హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. ఇప్పుడు మనము సొరకాయ పప్పు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ముందుగా సొరకాయ ముక్క కొంచెం తీసుకొని దాంట్లో ఇట్లా స్కిన్ ఉంటుంది కదా, ఆ స్కిన్ అంతా పీల్ చేసుకోవాలి. పీల్ చేసి ఇట్లా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇట్లా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. దీంట్లో సీడ్స్ ఏం లేవండి, బాగానే ఉంది లేత సొరకాయ. తర్వాత ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని కడిగి పెట్టుకొని దాంట్లో సొరకాయ ముక్కలు నేనైతే యాడ్ చేస్తున్నాను. కందిపప్పు నానబెట్టుకోవాలి యాక్చువల్గా, కానీ డ్యూటీ వర్కింగ్ ఉమెన్స్ కదా, అందుకని నేను అయితే అప్పటికప్పుడు అయితే చేసేసుకుంటాను. నాకైతే అంత టైం అయితే ఉండదు. టమాటాలు ఒక పెద్దది కొంచెం మీడియం సైజు నేను యాడ్ చేశాను. తర్వాత ఒక 6 పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చిని సగం కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఒక టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం చింతపండు, అంటే ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. అంతే. ఇప్పుడు మనము కుక్కర్ క్లోజ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవడమే. ఒక ప్రెషర్ వచ్చి ఒక 5 to 6 whistles వచ్చే వరకు మనము కుక్కర్లో మనం అట్లా పప్పుని ఉడకబెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఉడకబెట్టుకున్న తర్వాత ప్రెషర్ మనం తీసుకొని ఆ తర్వాత పప్పులో పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఈ పప్పులో ఉన్న వాటర్ అంతా మనము ఫస్ట్ స్ట్రైన్ అయితే చేసేసుకోవాలి. స్ట్రైన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పప్పు కొద్దిగా తీసుకొని కొంచెము కల్లుప్పు తీసుకొని, కల్లుప్పు లేదా రాళ్ళ ఉప్పు అంటాం కదా, అది తీసుకొని మెత్తగా మనము రుబ్బుకోవాలన్నమాట. ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. ఆ తర్వాత పోపు అయితే పెట్టేసుకోవడం అండి. అంతే, సింపుల్గా ఈజీగా అయితే మనం ప్రిపేర్ అయితే చేసుకోవచ్చు. ఇది అందరూ రొటీన్గా చేసేదే, కానీ నేను మనకి ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, బ్యాచిలర్స్ వంట వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను క్వాంటిటీల పరంగా చెప్తున్నాను. అలాగే నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో అది చూపిస్తున్నాను. ఎందుకంటే మన ఛానల్ ఇంతవరకు నేను పప్పులు అనేవి నేను ఎప్పుడు పెట్టలేదండి. అవి రొటీన్ వంటలు కదా అన్న ఉద్దేశంతో పెట్టలేదు. కానీ ప్రతి ఒక్క వీడియో పెట్టాలి.
అప్పుడే కదా మనం ఎలా తయారు చేస్తున్నామో అందరికీ తెలిసేది. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకున్నాను కదా పోపు కోసం. ఆయిల్ యాడ్ చేసుకుని హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, తెల్లగడ్డ కొంచెం మనము కచ్చపచ్చి దంచుకొని కొంచెం ఎక్కువ వేసుకోవాలి తెల్లగడ్డ రెబ్బలు, అదే టేస్ట్ అండి. అలాగే ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లో వేగాలి. ఆ తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని సగానికి చీల్చి వేస్తున్నాను. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాం అన్నమాట. యాడ్ చేసుకొని దీన్ని మనము పప్పులో యాడ్ చేసుకోవాలి. పప్పులో యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మనము ఉడకబెట్టుకుంటే ఎంతో కమ్మనైన సొరకాయ పప్పు అయితే మనకి రెడీ అయిపోతుందండి. దీంట్లో ఉప్పు మిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా నంచుకుంటే చాలా బాగుంటుంది. ఆమ్లెట్ అయినా కానీ, అలాగే వడియాలు, అప్పడాలు ఏదైనా చాలా చాలా సూపర్గా ఉంటుందండి. చేపలు కానీ, ఎండు చేపలు కానీ ఇవైతే రొటీన్గా నేను తినేవి, అందుకని నేను చెప్తున్నాను. ఆమ్లెట్ కూడా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవరే సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది. అంతేనండి, కమ్మ కమ్మని పప్పు మనకైతే రెడీ అయిపోయింది. అందులోనూ నెల్లూరు వాళ్ళకి పప్పు అనేది మ్యాండేటరీ అండి. దేంట్లోకైనా మనం ఏ వంట లేదు అనుకుంటే ఆ పప్పు చేసేసుకుందాం అని అనుకుంటాం కదా, కూరగాయలు ఏమీ లేనప్పుడు. ఇలా అందులోనూ ఈ ఎండాకాలము చలవ చేసి, ఒంటికి చలవ చేసే సొరకాయ పప్పు మనకైతే రెడీ అయిపోయింది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఎందుకంటే మీ ఎంకరేజ్మెంట్ ఉంటే మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాము. కాలిపోతుంది, వేడి వేడిగా ఉంది కదా, కాలిపోతుంది. కొంచెం కలపడానికి ఇబ్బందిగా ఉంది, అందుకని అక్కడ వరకే కలుపుతున్నాను. చూడండి, వేడి వేడి అన్నము, వేడి వేడి పప్పు, అందులోనూ సొరకాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్గా అయితే వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.